ఈరోజు దేవుని మాట కీర్తనలు నూట పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఇరవై తొమ్మిదవ వచనము. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము నిలుచుచున్నది, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుడు మనతో ఈరోజు ఈ యొక్క ఉదయకాల సమయంలో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఏమిటంటే, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము నిలుచుచున్నది. అవును, ఆయన దయాళుడు, ఆయన కృప మన మీద నిరంతరము నిలుచుచున్నది. ఆయన దయ లేకపోతే మనం జీవించలేము, ఆయన కృప లేకపోతే మనం నిలవలేము అని దేవుడు స్పష్టంగా మాట్లాడుచున్నాడు. అదేవిధంగా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. మన జీవితంలో ప్రతినిత్యము అనేక కార్యాలు దేవుడు చేస్తూ ఉన్నాడు. ప్రతి కార్యాన్ని బట్టి, ఆయన చూపిస్తున్న కృపను బట్టి, ఆయన ప్రేమిస్తున్న ప్రేమను బట్టి, మన పట్ల ఆయన కలిగి ఉన్నటువంటి గొప్ప ప్రణాళికను బట్టి మనం ఆయనకి ప్రతినిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించు వారముగా ఉండాలి. దేవుని స్తోత్రం. Praise the lord.